ప్రియులారా, బాప్తీసం అనే పదం బ్యాప్టిజో అనే గ్రీకు పదం నుంచి తర్జుమా చేయబడింది. బాప్తీసం అనగా ముంచుట. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో ఈ మాట మనం చూడగలం. రెండవది పాతి పెట్టుట అనే భావం కూడా వస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం మూడవ వచనంలో ఈ మాట చూడగలం. దీనినే నూతన జన్మ అని కూడా పిలుస్తారు. యోహాను రాసిన సువార్త మూడో అధ్యాయం మూడవ వచనంలో. అంటే బాప్తీసం అనే పదంలో ఉన్న భావము ముంచుట, పాతిపెట్టుట. ఇది స్పష్టంగా ప్రతి మానవుడు, ఈ ప్రతి ఒక్క క్రైస్తవుడు ఈ పదాలను గురించి ఆలోచించాలి. ఎందుకని అంటే బాప్తీసం అనే పేరుతో చాలా మంది సహోదరులు సంఘములో నీళ్లు చల్లుట లేదా చిలకరించుట లేదా నీరు పోయుట చేస్తా ఉన్నారు. మరికొంతమంది జెండా కింద పోవుట అని కూడా చెప్తా ఉన్నారు. ప్రేమైన సహోదరి సహోదరులారా, ఒక్కసారి ఆలోచించండి. ఒకవేళ చల్లుట అంటే స్ప్రింక్లింగ్ అని రాసేవాళ్ళు, చల్లుటకు ఉన్న పదాన్ని వాడేవాళ్ళు. కానీ బాప్తిస్మము అని పదం వాడారంటే ముంచమనే కదా అర్థం, ముంచుట అనే కదా అర్థం, నీటిలో సమాధి చేయటం అని అర్థం. బాప్తిస్మం అనే ప్రక్రియ పాత నిబంధనలో లేదు, క్రొత్త నిబంధన నుంచి ప్రారంభమైంది మనకు తెలుసు. అయితే క్రొత్త నిబంధనకు ముందు కొద్ది రోజుల ముందుగా బాప్తిస్మం యోహాను ద్వారా ఈ బాప్తిస్మం అనే కార్యక్రమం ప్రవేశపెట్టబడిందని మనందరికీ తెలుసు. నీటి ద్వారా చేసే ఈ గొప్ప కార్యక్రమాన్ని ఎలా జరిగింది, ఏ పర్పస్ జరిగింది అనేది పర్టికులర్గా మనం ఆలోచించకపోతే మరలా రేపు మనం తీర్పులో నిలబడినప్పుడు మనం దేవుని చేత గెంటి వేయబడితే ఎంత ప్రమాదమో చూడండి. అందుకని ఆ రోజున అంటాడు యేసుక్రీస్తు వారు మత్తయి రాసిన సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో, అనేకులు నన్ను చూచి ప్రభువా ప్రభువా, నీ నామమును మేము ప్రార్థించలేదా? నీ నామమును మేము స్వస్థతలు చేయలేదా? నీ నామమును మేము అద్భుతములు చేయలేదా? లేదా మీటింగ్స్ పెట్టలేదా? లేదా సూచక్రియలు చేయలేదా అని చెప్పుదురు. అక్రమము చేయవారులారా, మీరెవరో నాకు తెలియదు అంటానంటున్నాడు యేసు. అంటే యేసుక్రీస్తు వారు నాకెందుకు తెలియదు అంటున్నాడు అంటే ప్రాపర్గా లేఖనాలను ప్రాముఖ్యమైనది, ఒక మానవ జీవితానికి రక్షణకు ప్రాముఖ్యమైనది బాప్తిస్మ అనే ప్రక్రియలోనే వీరు దారి తప్పితే వీళ్ళు పరలోక రాజ్యం ఎలా అర్హులవుతారు? ఒకసారి ఆలోచించండి. మిమ్మల్ని ప్రేమించి చెప్తూ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆలోచించమని మనం చేస్తున్నాను, మీ వెల్ విషర్గా చెప్తా ఉన్నాను. పాత నిబంధన కాలంలో ఎలా జరిగింది, క్రొత్త నిబంధన ప్రారంభంలో ఎలా ఉంది, ఇప్పుడు మనం ఏం చేయాలి, ఈ మూడు విషయాలను కనుక మనం పరిశీలిస్తే మనం చేయవలసిన బాప్తిసం ఏంటో అర్థమవుతుంది. అందుకనే లోకములో ఇన్ని రకాల బాప్తీసాలు ఉన్నాయి కాబట్టే పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రికలో నాలుగో అధ్యాయంలో నాలుగో వచనంలో మాట్లాడుతున్నాడు. నాలుగు ఐదు వచనాల్లో బాప్తిసము ఒక్కటే అంటున్నాడు. బాప్తిసం ఒక్కటే అని ఎందుకంటున్నాడంటే అప్పటికి చాలా చాలా ప్రచురం చేయబడతా ఉన్నాయి, చాలా చాలా మంది చాలా చాలా రకాల బాప్తీసాలు అనుసరిస్తూ ఉన్నారు. అది చూసి ఒక్కటే సరైనది ఉంది, ఆ ఒక్కటే మనం చేయాలి అని చెప్తా ఉన్నాడు. అంటే నీటిలో మునిగే ప్రక్రియ ఒక్కటే ఉంది. ఆ నీటిలో మునిగే ప్రక్రియ కూడా రెండు వేరువేరు కాలాల్లో రెండు వేరువేరు విధాలుగా అన్వయించబడింది. ఈ విషయాన్ని కూడా ప్రతి క్రైస్తవుడు స్పష్టంగా తెలుసుకోవాలి. నేను మీతో చెప్పబోతున్నాను. మొదటిగా బాప్తీసము అనే పదంలో ముంచుట లేక పాతిపెట్టుట అని ఉంది, అంతే తప్ప చల్లుట, పోయుట, జెండా కింద పోవుట అని లేదు. చాలా మంది ఎందుకంటే మీరు అలా చేస్తున్నారు సహోదరులారా అని అడిగితే వాళ్ళు ఏం చెప్తారంటే, అయ్యా మరి యుద్ధం కాలంలో ఆ ఎడారిలో ఉన్న వారికి, దూరంగా ఉన్న వారికి బాప్తిసం పొందడానికి నీరెక్కడివి అని అడుగుతున్నారు. సహోదరుడా, వారికి ప్రాణాపాయం వస్తే హాస్పిటల్ ఎక్కడివి అని అక్కడే వదిలేస్తారా? వాళ్ళకి ఏదైనా జబ్బు చేస్తే అక్కడే వదిలేస్తారా? ఇక దగ్గరలో హాస్పిటల్ లేవు, నీకెందుకు హాస్పిటళ్ళు అంటారా? అంటే శరీర సంబంధమైన రోగం వచ్చినా, శరీర సంబంధమైన మరణం దగ్గరలో ఉన్నా ఖచ్చితంగా అతను హాస్పిటల్ తీసుకెళ్తారే. దానికన్నా ప్రాముఖ్యమైనది ఈ ఆత్మ. ఈ ఆత్మ బ్రతికించబడకపోతే నరకానికి పోతుంది కదా. మరి దాని మీద మీకు శ్రద్ధ లేదా? దాని మీద ఏ మానవుడికి తను ఆలోచన లేదా? ఈ రెండిట్లో ఏది ప్రాముఖ్యమైనది ఆలోచించాలి కదా. ఆత్మ శాశ్వతమైనది, ఆత్మ పరలోకం వెళ్ళాల్సింది. కాబట్టి ఆత్మ సంబంధమైన క్రియలు చేయడానికి ఏదో ఒక సాకు చెప్పడం సరైనది కాదన్న అభిప్రాయం. గమనించండి, మనం తాగడానికి నీరున్నాయి, స్నానం చేయడానికి నీరుంది, కానీ బాప్తిసానికి నీరు లేదా? ఆలోచించండి. రేపు తీర్పులో ఈ సమాధానం చెబితే మనకు న్యాయాధిపతి మన ఎడల ఎలా తీర్పు తీరుస్తాడు అని కూడా ఆలోచించండి. కొంతమంది ఎందుకంటే ఇవన్నీ పాడు చేయటం, తల వంచి తల నుంచి కొద్దిగా నీరు పోద్దాము అంటూ అన్నారు. ఎక్కడెక్కడో పెద్ద పెద్ద నాయకులు పోస్తా ఉన్నారు, ప్రపంచంలో ఎలా జరుగుతూ ఉంది, మీరు మాకు చెప్తారా అని. ఎవరు పెద్దవాళ్ళు చెప్పండి? గ్రంథం కన్నా ఎవరు పెద్దవాళ్ళు చెప్పండి? ప్రియులరా, అపోస్తుల బోధ తప్ప మరి ఏ బోధ ప్రకారం మనం చేసిన క్రైస్తవులము కాము. మరలా చెప్తాను వినండి, మనము క్రైస్తవులము అని పిలువబడుతున్న మనము ఖచ్చితముగా అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థించుట ఎందును ఎడతెగక ఉండాలి. అపోస్తులు ఏం చేశారు? ఎలా బాప్తిస్మ కార్యక్రమాన్ని నేర్పించి దగ్గరుండి చేయించారు? ఖచ్చితంగా ఆలోచించాలి. మీ బాబు ఉద్యోగం కోసం బాగా ఆలోచిస్తున్నారు, పాప గురించి బాగా ఆలోచిస్తున్నారు, మంచిది. మీ గురించి, మీ ఆరోగ్యం గురించి ఆలోచిస్తున్నారు, మంచిది. కానీ పరలోకం వెళ్ళవలసిన ప్రాముఖ్యమైన బాప్తిస్మ అనే మాట గురించి ఎందుకు అశ్రద్ధ చేస్తున్నారు అని బాధతో మాట్లాడుతున్నాను. ఎందుకు అలక్ష్యం చేస్తున్నారు? మీకెవరో పెద్దలు చెప్పారని చెప్తా ఉన్నారు. మీకెవరో పెద్ద పెద్ద నాయకులు, పెద్ద పెద్ద బడా బడా బిషప్స్, ఎవరో పెద్ద పెద్దలు చెప్తా ఉన్నారు. బైబిల్ కన్నా పెద్దవాళ్ళ వాళ్ళు? ఆలోచించండి. నా గురించి కూడా మీరు ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు, కానీ వాక్యము ఎలా చెబుతుందో ఆలోచించండి. కాబట్టి స్ప్రింక్లింగ్ అనేది, పోరింగ్ అనేది, లేదా జెండా కింద వెళ్ళిపోవటం అనేది ఖచ్చితంగా అది క్రైస్తవులకు, నేటి క్రైస్తవులకు మార్గము కాదు. నేడు క్రైస్తవులకు అది మార్గము కాదు అని మరొకసారి సున్నితముగానే మీకు హెచ్చరిస్తూ ఉన్నాను. మీ ఇష్టం, తీసుకుంటే తీసుకోండి, లేకపోతే లెఫ్ట్ చేయండి, నాకు అభ్యంతరం లేదు. కానీ ఓ సహోదరుడిగా, ఓ అన్నగా లేఖనాన్ని ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాను. బహుశా ఇప్పటికే మీరు చాలాసార్లు వినుంటారు, చిన్నప్పటి నుంచి మేము వింటున్నామండి ఈ సంగతులు అని మీరు చెప్పవచ్చు. కానీ మరొకసారి మీకు హెచ్చరిక నా ద్వారా దేవుడు చేస్తున్నాడు అనేది మాత్రం మర్చిపోవద్దు.
ఇంకా పోతే మరొక పద్ధతులు లోకంలో ప్రజెంట్ ఉన్నాయి. బాప్తీసం ఇచ్చి యోహాను బాప్తీసం ఇస్తూ మారుమనసు విషయమై పాపక్షమాపణ నిమిత్తమై అని ప్రకటిస్తూ, అదే సమయంలో దేవుని రాజ్యము కూడా సమీపించి ఉన్నది, మీరు మీ పాపక్షమాపణ నిమిత్తమే బాప్తీసం తీసుకున్నట్లయితే మీరు ఆ పరలోక రాజ్యమునకు వారసులవుతారు అని ప్రకటిస్తూ ఉన్నాడు. అంటే ఆ సమయంలో ఏం జరుగుతుందంటే, వీరందరూ ప్రత్యేకమైన రాజ్యం కొరకు, అప్పుడున్నటువంటి రోమా ప్రభుత్వం కింద నుంచి విడుదల కొరకు స్వతంత్ర రాజ్యముగా స్వతంత్ర రాజ్యముగా మేము పరిపాలించుకోవాలి, తిరిగి మా పితరుల కాలంలో లాగా దేవుడే మా మీద పరిపాలన చేయాలి, మేము స్వతంత్రత కావాలి అనే ఉద్దేశంతో ఎదురు చూస్తున్న రోజుల్లో ఇప్పుడు బాప్తీసం ఇచ్చి యోహాను వచ్చి పరలోక రాజ్యం సమీపించిందనగానే యూదులకు ఇశ్రాయేలుకు మంచి ఆలోచన కలిగింది. అంటే తిరిగి మన స్వతంత్రంగా మన రాజ్యాన్ని పరిపాలించుకోబోతున్నామా, ఈ రోమా ప్రభుత్వం నుంచి కానీ ఈ యొక్క భౌతిక సంబంధమైన ఈ రాజ్యాల ఒత్తిడి నుంచి మనం విడుదల కాబోతున్నామా అనే సంతోషం ఒక ప్రక్క. రెండవది, ఇతను ఏమని అనౌన్స్ చేస్తున్నాడంటే మీ పాప క్షమాపణ నిమిత్తమై అంటున్నాడు. అంటే దాని భావం ఏంటి? వారందరూ పాపం చేస్తున్నారని మనకు అర్థమవుతుంది. ధర్మశాస్త్ర ప్రకారము ఎవరైనాను పాపము చేశారు అని ఎలా చెప్పగలము అంటే, ధర్మశాస్త్రంలో ఉన్న ఏ ఒక్క ఆజ్ఞైనా తప్పిపోతే అది పాపం చేసినట్లుగా పరిగణించబడుతుంది. దానికి వారికి శిక్ష ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి అప్పుడున్నటువంటి యూదులు కానీ ఇశ్రాయేలు కానీ నిజముగా వారి మనస్సాక్షి విషయంలో వారు ఆలోచన చేస్తే వారు అనేక పాపాలు చేసి ఉన్నారు. రోమీయులకు రాసిన పత్రికలో మనం చదువుతాం, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడని. యేసుక్రీస్తు వారి ఈ భూమి మీద జన్మించే నాటికి వారిలో నిజముగా ధర్మశాస్త్రాన్ని అనుసరించి నెరవేర్చే ప్రక్రియ పూర్తిగా పాడైపోయింది, ఎవరు చేయటం లేదు. ఇప్పుడు ఆ ప్రభావం ఎవరి మీద ఉంటుంది? ధర్మశాస్త్రాన్ని పాడు చేస్తే దేవుడు ఊరుకుంటాడా? దేవుడే కదా వాళ్ళకి ఇచ్చింది. ఎవరైనా ధర్మశాస్త్రమును కానీ దానిలో ఆజ్ఞను అతిక్రమిస్తే ఖచ్చితంగా వాడు మరణ శిక్షకు పాత్రుడు అని ఆ గ్రంథంలో రాయబడింది. కనుక వారందరి మీదకి అటువంటి భయంకరమైన శిక్షలు వస్తాయి. కనుక వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఈ బాప్తీసం ఇచ్చి యోహాను యొక్క అనౌన్స్మెంట్ విన్నారు, ప్రకటన విన్నారు. అంటే మా పాపాలు క్షమించబడతాయన్నమాట. ఓకే, శిక్ష నుంచి తప్పుకుంటాం, ఆ తర్వాత మాకంటూ ఒక ప్రత్యేకమైన రాజ్యం రాబోతుంది, కాబట్టి ఈ పని మనం చేద్దాం అంటూ వాళ్ళందరూ కూడా బాప్తీసం ఇచ్చి యోహాను దగ్గరకు వచ్చి బాప్తీసం తీసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీకు అర్థమైంది, బాప్తీసం ఇచ్చి యోహాను చేసిన బాప్తీసం ఎలాంటిదంటే, వారి ధర్మశాస్త్రం నుండి వారు చేసిన తప్పుల నుంచి క్షమాపణ కొరకును, ఆ తర్వాత మరలా తిరిగి దేవుడే వారి మీద రాజుగా ఉండాలని వారు ఎదురు చూస్తున్నారన్నమాట. అందుకొరకు బాప్తీసం తీసుకుంటూ ఉన్నారు. ఇది కూడా నీటి ద్వారానే చూపించబడింది. యోహాను కూడా నీటి ద్వారానే ఇస్తూ ఉన్నాడు. మరొకసారి జ్ఞాపకం చేసుకుందాం. బాప్తిసం ఇచ్చి యోహాను రెండు విషయాలపై బాప్తిసం ఇచ్చాడు. ఒకటి, యూదుల యొక్క పాప క్షమాపణ మరియు పరలోక రాజ్యం యొక్క గుర్తింపు కొరకు ఇస్తా ఉన్నాడు. రెండవది, యేసుక్రీస్తు ఎవరు, దేవుని కుమారుడు ఎవరు లోకానికి పరిచయం చేయడానికి బాప్తిసం ఇస్తూ ఉన్నాడు. ఇది ఖచ్చితంగా లేఖనానుసారముగా మనము గ్రంథంలో చూడగలం.
మత్తయి రాసిన సువార్త మూడు పదకొండు, మార్కు సువార్త మొదటి అధ్యాయం ఎనిమిదో వచనము, లూకా రాసిన సువార్త మూడో అధ్యాయం పదకొండవ వచనము, యోహాను రాసిన సువార్త మొదటి అధ్యాయము ముప్పై మూడో వచనము. ఈ విషయాల్లో నేను చెప్పిన ఈ సంగతులు మీరు గమనించగలరు. అయితే ఇప్పుడు క్రైస్తవులు నెరవేర్చవలసిన బాప్తిస్మము దానికి భిన్నమైనది. మరొకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి, ఇప్పుడు సంఘంలో క్రైస్తవులు నిర్వహించవలసిన బాప్తిస్మము ఈ బాప్తిస్మం ఇచ్చి యోహాను చేసినటువంటిది కాదు. ఇది ఒక ప్రత్యేకమైనది. ధర్మశాస్త్రము ఇశ్రాయేలీయుల యొక్క శరీర సంబంధమైన ఆజ్ఞలు కలిగినటువంటిది. కానీ యేసుక్రీస్తు వచ్చిన తర్వాత ఆ భౌతిక సంబంధమైన శరీర సంబంధమైన ధర్మశాస్త్రమును ఆత్మ సంబంధమైన ధర్మశాస్త్రముగా మార్చాడు. ఇది చాలా చాలా ప్రాముఖ్యమైన అంశం. అంటే ఇశ్రాయేలీయులు శరీర సంబంధముగా ప్రత్యక్ష గుడారం దగ్గర ఏ ఏ కార్యక్రమాలు దేవునికి చేశారో, ఎలా ఆరాధించారో, ఎలా అర్పణలు ఇచ్చారో, ఎలా బలులు ఇచ్చారో, వీటన్నిటినీ ఆత్మ సంబంధముగా మార్చి యేసుక్రీస్తు వారు క్రొత్త శాస్త్రం అని పేరు పెట్టి మనకిచ్చారు. సో మనం చేయవలసినది ఇప్పుడు క్రైస్తవులు అనబడిన మనము ఆత్మ సంబంధమైన కార్యక్రమాలు మాత్రమే మనం చేయాలి. మరలా శరీర సంబంధమైన ఆ ధర్మశాస్త్ర సంబంధమైనవి చేసినా చెల్లదు. ఎందుకని? అది శరీర సంబంధముగా ఇవ్వబడింది, శరీరంతోనే అంతమవుతోంది. మరొక విషయం ఏంటంటే ఆత్మ శరీరమును రెండు భాగాలు ఉన్న మానవుడు ఆత్మ మాత్రమే దేవుని లోకానికి వెళ్ళడానికి సిద్ధమవుతూ ఉంది ఇప్పుడు, కానీ శరీరం అయితే కాదు. మరలా చెప్పాను, శరీర ప్రకారం ఎందుకు ఇచ్చారు అంటే లోపల ఉన్న ఆత్మకు ముందు ట్రైనింగ్ పర్పస్ కావాలి అంటే ఖచ్చితంగా శరీర సంబంధమైన ట్రైనింగ్ తర్ఫీదు ఇవ్వడం కోసమనే బాలశిక్షలాగా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు యేసుక్రీస్తు వారు వచ్చారు, కాలం సంపూర్ణమైంది, మానవుడికి ఆత్మ సంబంధమైన వివేచన, ఆత్మ సంబంధమైన ఆలోచన, పరిజ్ఞానము పెరిగాయి. ఇప్పుడు వాస్తవం చెప్పడానికి యేసుక్రీస్తు వారు వచ్చారు. అందుకే యేసుక్రీస్తు వారు క్రొత్త నిబంధన చట్టాన్ని మనకిచ్చారు. ఈ క్రొత్త నిబంధన చట్ట ప్రకారము బాప్తిస్మం అనే ప్రక్రియ వేరుగా ఉంటుంది. ఈ పాయింట్ మీరు నోట్ చేసుకోవాలి. క్రొత్త నిబంధన ఆత్మ సంబంధమైన నిబంధన అనుకున్నాం. ఈ ఆత్మ సంబంధమైన నిబంధనకు సంబంధించినటువంటి బాప్తిస్మము వేరుగా ఉంటుంది పాత నిబంధనకు. ఇప్పుడు బాప్తిస్మం ఇచ్చి యోహాను చేసింది పాత నిబంధన నుంచి విడుదల చెందడానికి వారికి ఒక నమూనాగా ఇచ్చారు. ఓకే, ఇప్పుడు యేసుక్రీస్తు వారు ఇచ్చిన బాప్తిస్మం అయితే పూర్తి భిన్నంగా ఉంటుంది. ఎందుకని అంటే యేసుక్రీస్తు వారు చెప్తారు, తన మరణము, సమాధి, పునరుద్ధాన కార్యక్రమాల ద్వారా మహిమ శరీరం ధరించి తండ్రి లోకానికి వెళ్ళగలము. అంటే మన అపరాధముల చేత, పాపముల చేత చచ్చిన వారమై మానవ లోకం ఉండగా యేసుక్రీస్తులో మనం బ్రతికించబడుతున్నాము. ఏ విధంగా? యేసుక్రీస్తు వారు పాప శరీరాకారము ధరించి ఆ పాప శరీరాకారమునకు మూల్యం చెల్లించి దాని నుంచి విడుదల చేసి ఖచ్చితంగా ఆత్మ సంబంధమైన శరీరమును మనకు ఇవ్వడానికి యేసుక్రీస్తు వారు వచ్చి మాదిరి చూపించారు. అంటే యేసుక్రీస్తు వారు ఒక వ్యక్తి ఆత్మ సంబంధమైన శరీరమును ఎలా ధరించుకోవాలో ప్రాక్టికల్స్ చేసి చూపించారు భూమి మీద మూడున్నర సంవత్సరాల్లో. ఆయన ఆ ప్రాక్టికల్ ఏం చూపించారంటే, ఆయన మరణము, సమాధి, పునరుద్ధాలకు సాదృశ్యమైన బాప్తిస్మము మీరు చేయండి. నేను మరణించాను, సమాధి చేయబడ్డాను, తిరిగి లేచాను. ఏ క్రైస్తవుడైనా ఈ ప్రకారమే చేయాలి అని యేసుక్రీస్తు వారు ప్రకటించారు. అందుకు శిష్యులకు ఆజ్ఞాపిస్తూ, మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి, సువార్త ప్రకటించండి. సువార్త అనగానే యేసుక్రీస్తు యొక్క మరణము, సమాధి, పునరుద్ధానము. అంటే మీరు ఇలా ప్రకటించండి, వాళ్ళు కూడా వారి అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారై ఉండగా వారు నీటి మూలంగా సమాధి చేయబడాలి, ఆత్మ మూలంగా జన్మించాలి. ఈ ప్రక్రియను నేను భౌతికంగా చేసి చూపించాను. మీరు వెళ్ళి సర్వ సృష్టికి ఆత్మ సంబంధంగా వారు చేయండి, చేపించండి, చెప్పండి అని శిష్యులకు ఆజ్ఞాపించాడు. అప్పుడు యేసుక్రీస్తు వారి దగ్గర నేర్చుకున్న ఈ శిష్యులు మొట్టమొదటిగా అపొస్తలుల కార్యం రెండో అధ్యాయం ముప్పై ఆరు వచనం మనం చూస్తాం. పేతురు మాట్లాడుతూ, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి. వీళ్ళు సువార్త విన్నారు. ఆ రోజున పెంతెకోస్తు పండుగ దినానికి వచ్చిన యూదులు కానివ్వండి, ఇజ్రాయెల్ కానివ్వండి, ఇంకా అనేక మంది జనాంగం అక్కడికి వచ్చారు. వాళ్ళందరూ కూడా పేతురు చెప్పిన ప్రసంగం విన్నారు. వాళ్ళ హృదయంలో పడవబడి నొచ్చుకొని వారు అడిగారు పేతుర్ని, కడమ అపొస్తలుని, మేమేం చేయాలి మరి, ఇప్పుడు మేమేం చేయాల్సిన కర్తవ్యం ఏంటని. అప్పుడు చెప్తా ఉన్నాడు, మీరు సిలువ వేసిన ఈ యేసును దేవుడు లేపాడు. ఈ యేసు ఎవరో కాదు, దేవుని కుమారుడు అంటూ స్పష్టంగా రెండో అధ్యాయం మొత్తం వివరించాడు అక్కడ. ఇందుకు మేము సాక్షులము. ఖచ్చితంగా ఆయన మనకు రాజు, ఆయనను క్రీస్తుగాను ప్రభువుగాను దేవుడు నియమించాడు. మనం ఆ విషయాన్ని గ్రహించాలి. ఇశ్రాయేలు వంశమంతా రూఢిగా ఈ విషయం గ్రహించవలెను. ఆయన్ని రాజుగా అంగీకరించాలి, ప్రభువుగా అంగీకరించాలి, ఆయన అభిషిక్తుడుగా అంగీకరించాలి అని పేతురు గట్టిగా వాళ్ళతో చెప్తా ఉన్నాడు. అయ్యో మేము అంగీకరించలేకపోయామే అని వాళ్ళు ఇప్పుడు ఏం చేశారంటే, ఏ పేతురు చెప్పినట్లుగా బాప్తిసం పొందారు. ఇంచుమించు సుమారు మూడు వేల మంది. అంటే ఈ బాప్తిసమునకు బాప్తిసం ఇచ్చి యోహాను ఇచ్చిన బాప్తిసమునకు వేరియేషన్ ఉన్నది. ఈ బాప్తిస్మం ఏమో క్రీస్తు యొక్క మరణము, సమాధి, పునరుద్ధానం సంబంధించింది. బాప్తిసం ఇచ్చి యోహాను బాప్తిస్మేమో కేవలము పాపక్షమాపణ, మారు మనసు కొరకు ఇవ్వబడింది. అప్పటికింకా యేసు చనిపోలేదు కనుక, సమాధి చేయబడ్డ తిరిగి లేగలేదు కనుక యోహాను బాప్తిస్మం సమయానికి అది వేరు. ఇక్కడ యేసుక్రీస్తు వారు కార్యక్రమం పూర్తి చేసి నిజమైన సంపూర్ణమైన రక్షణకు సంబంధించినటువంటి ఒక పద్ధతిని, ఒక స్టేట్మెంట్ని రివీల్ చేసి, ఇది స్టేట్మెంట్గా, కమాండ్మెంట్గా కొత్త నిబంధన ఆజ్ఞ కూడా జారీ చేసి ఆయన వెళ్ళారు. సో క్రొత్త నిబంధన ఆజ్ఞ ప్రకారం మనం చేయాలి. క్రొత్త నిబంధన ఆజ్ఞ క్రింద ఉన్నటువంటి ప్రతి స్థానిక సంఘం కూడా ఖచ్చితంగా ఈ విషయాన్ని గ్రహించి చేయాలి. దురదృష్టవశాత్తు నేడు సంఘాల్లో చాలా మందికి విశ్వాసులకు బాప్తిసం ఇస్తూ మన సువార్తికులు ఏం చేస్తున్నారంటే, ఇలాంటి శరీర సంబంధమైన బలహీనతలన్నీ కూడా వదిలేస్తే అయితే నువ్వు బాప్తిసానికి ఎలిజిబుల్లే అని చెప్తా ఉన్నారు.
అవన్నీ ఒప్పుకోమని ఇంటింటికి కూడా పంపిస్తా ఉన్నారు. నువ్వు వాడిని తిట్టావు, వాడిని కొట్టావు, వాడిని ఇలా చేసావు, వాడిని ఇలా చేసావు, నువ్వు వెళ్ళి వాడితో ఒప్పుకునిరా, వాడితో ఒప్పుకునిరా. కానీ నిజానికి తాను యేసుక్రీస్తును గుర్తించలేకపోయానని, ఆయన నా కోసం మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడని, ఆ సంగతి ఇప్పటి వరకు నేను గమనించలేక నేను నేను వదిలిపెట్టాను ఆయనని, ఇది చాలా భయంకరమైన తప్పని, ఆయన పిలుపుని వినలేకపోయాను, సువార్తికుని మాట ఖచ్చితంగా నేను అర్థం చేసుకోలేకపోయానే అని ఆలోచన వారికి రానివ్వటం లేదు. వీళ్ళేమనుకుంటున్నారు, ఓహో యేసుక్రీస్తు నమ్ముకున్నారు కనుక చెడు అలవాట్లు పోతాయి, అలా పోతే పరలోకానికి అర్హుడే అని బోధిస్తా ఉన్నారు. ఒక మాట చెప్తాను మీకు, శరీర సంబంధమైన అలవాట్లు లేని వారు క్రైస్తవులే కాదు, ఇతర ప్రజలు చాలా మంది ఉన్నారు. చాలా మఠాలు ఉన్నాయి, కేంద్రాలు ఉన్నాయి, దానికి పెద్ద పెద్ద యూనివర్సిటీలు కూడా ఉన్నాయి. వాళ్ళు కూడా శరీర సంబంధమైనవి ఏ దురలవాట్లు లేని వాళ్ళు సర్వత్యంగా పరిత్యాగం చేసి నిష్టగా ఉన్నవాళ్ళు ఉన్నారు. సో what, శరీర సంబంధమైన అలవాట్లు లేకపోతే పరిశు పరిశుద్ధులుగా లెక్కించబడతారా? వాళ్ళు పరలోకానికి అర్హులను బైబిల్ ఎక్కడైనా ఉందా? ఖచ్చితంగా లేదు. అయితే ఆత్మ సంబంధమైన పరిశుద్ధత తప్పకుండా అవసరం. ఎందుకంటే ఆత్మే కనుక పరలోకం వెళ్ళేది. ఆత్మ సంబంధమైన పరిశుద్ధత ప్రతి మానవుడికి అవసరము, ప్రతి క్రైస్తవుడికి అవసరము. ఇప్పుడు మీరు ఒక సందేహం రావచ్చు, మరైతే శరీర ప్రకారం చేయొచ్చు అంటారా అని. అసలు ఎంత తప్పు, ఆ మాట రాకూడదు. ఎందుకంటే ఆత్మ చేత శరీర క్రియలను చంపాలి. పౌలు గారు స్టేట్మెంట్ గలతీ పత్రికలో మనకి ఇచ్చాడు. ఎప్పుడైతే మీరు ఆత్మలోనే ఈ ఆలోచనే తప్పు అని అనుకున్నారో ఆ కార్యక్రమం దగ్గరికి వెళ్ళరుగా. యేసు చెప్పింది అదే, వ్యభిచరించవద్దు అని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను చెప్పున్నదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచినప్పుడే మీరు పాపం చేసి ఉన్నారు. అంటే దాని అర్థం ఏంటంటే మీ చూపుల్లోనే స్టార్ట్ అయింది. ఇప్పుడు మీ ఆత్మ సంబంధముగా ఆ ఆలోచన మీలోనే కలగకుండా కనుక నియంత్రించుకోగలిగితే మీరు ఆలోచన రాదు, మీ శరీరము సహకరించదు, మీరు వెళ్ళరు కదా. అంటే మీ ఆత్మ చేత ఆ శరీరాన్ని కంట్రోల్ చేసిన వాళ్ళు అవుతున్నారు. ఇది క్రొత్త నిబంధన చట్టం. సో ఆత్మ సంబంధమైన పరిపక్వత, ఆత్మ సంబంధమైన పరిశుద్ధత, పవిత్రత మనకి ప్రతి క్రైస్తవుడికి కావాలి. ఆ ఆత్మ సంబంధమైన పవిత్రతతో, పరిశుద్ధతతో శరీరాన్ని నియంత్రించవచ్చు, శరీరాన్ని గెలవచ్చు. సో ఇప్పుడు బాప్తిస్మం వలసింది శరీరానికా ఆత్మకా? ఇంత ఇంతకుముందు చెప్పాను, చాలా మంది సువార్థికులు శరీర సంబంధమైనవి చూసి వాళ్ళు బాప్తిస్మం ఇస్తున్నారంటే కేవలం ఏం చూపిస్తున్నారంటే, ఇదిగో బాప్తిస్మం ఇచ్చి యోహాను చేసిన బాప్తిస్మమే వాళ్ళు చేస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా పాపక్షమాపణ పొందావా, పాపాలను ఒప్పుకున్నావా, మారు మనసు పొందావా, అయితే బాప్తిసం తీసుకొని ఏదైతే బాప్తిసం ఇచ్చి యోహాను చెప్పాడో అదే చెప్తున్నారు. కానీ ఇక్కడ బాప్తిస్మంలో యేసుక్రీస్తు యొక్క మరణము, సమాధి, పునరుద్ధానాలకు సాదృశ్యం అనేది మీరు చేస్తున్నారు. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం మూడో వచనం.
గమనించండి, ఆ బాప్తీసానికి ఈ బాప్తీసం చాలా ఉంది. ఇప్పుడు పౌలు గారు రాసినటువంటి ఒక్కటే బాప్తీసం అని దేని గురించి మాట్లాడారంటే, ఇదిగో నేను చెప్తున్నటువంటి యేసుక్రీస్తు యొక్క మరణము, సమాధి, పునరుద్ధానాలకు సంబంధించిన బాప్తీసం ఒక్కటే వాస్తవమైనది. మన సువార్థికులు నీటిలో గొనువేం కదా, ఏదైనా ఒకటే కదా అని కూడా చెప్తూ ఉంటారు. అది చెప్పేస్తారు. వీళ్ళు బాప్తీసం ఇచ్చి యోహానుకు సంబంధించిన బాప్తీసం విశ్వాసులకు ఇచ్చి, లేదా సువార్థికులు కూడా తీసుకుని వాళ్ళు దాన్ని కొనసాగిస్తూ రెండోసారి తీసుకోవాలా? రెండోసారి తీసుకోకూడదు కదా, అది తప్పు కదా. తప్పైందో ఒప్పైందో మొదటిసారి జరిగిపోయింది, ఇంకంతే, మరలా మేము తీసుకోము, మరలా మేము తీసుకోము, బాప్తీసం ఒకసారి తీసుకోవాలి, బాప్తీసం ఒకసారి తీసుకోవాలి అంటూ వాదిస్తూ సత్యాన్ని గ్రహించినప్పుడు కూడా దానిని అనుసరించకపోవడం అనేది చాలా విచారకరం. గతంలో తెలియక ఇలా చేశాము, తెలియక నేను ఇలా చేశాను, కానీ ఇప్పుడు వాస్తవం తెలిసింది కనుక ఇప్పుడు తెలిసినట్టుగా నేను చేయాలి అని ముందుకు రావాలి. ఓ ఫ్రెండ్గా, ఓ అన్నగా, ఓ స్నేహితుడిగా మీతో చెప్తా ఉన్నాను. ఒకవేళ మీరు చెప్పిన బాప్తీసము, ఆ విశ్వాసం తీసుకున్న బాప్తీసం సరైనది కాకపోతే మీరు ఎంకరేజ్ చేసినందుకు మీరు, మీరు ఇచ్చినందుకు మీరు, మీరే కదా రెస్పాన్సిబిలిటీ. కాబట్టి ఆలోచించండి, బాప్తీసం అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనది ఒక మనిషి రక్షణ కొరకు, ఒక మనిషి పరలోక రాజ్య ప్రవేశం కొరకు బాప్తీసమే కీలకమైనది. మీరు తీసుకున్న బాప్తీసం సరైనది కాకపోతే మీ యొక్క భక్తి విశ్వాసము చల్లని రూపాయి లాంటిది. ఆత్మ సంబంధమైన నిజమైన మారుమనసు కావాలి, ఆత్మ సంబంధమైన నిజమైన ఒప్పుకోలు కావాలి, ఆత్మ సంబంధమైన నిజమైన పశ్చాత్తాపం కావాలి. అప్పుడు యేసుక్రీస్తు నా ప్రభువు, నా రాజు, నా నాకు సమస్తము, నా శిరసై ఉన్నారని ఒప్పుకోవాలి. అప్పుడు బాప్తీసం పొందాలి మీరు. అప్పుడు మీకు పరిశుద్ధాత్మ వరమును అనుగ్రహిస్తాడు దేవుడు. రెండోసారి బాప్తీసం తీసుకోకూడదు అని చెప్పేవారికి కూడా చిన్న మాట చెప్పి నేను ముగిస్తాను. అది ఎఫెసీ పట్టణం. పౌలు తన రెండవ ప్రయాణంలో ఓసారి ఎఫెసీ పట్టణాన్ని దర్శించాడు. తన మూడో ప్రయాణంలో రెండు సంవత్సరాల పైబడి అక్కడే ఉన్నాడు ఎఫెసీ పట్టణంలో. మూడు నెలల పాటు సమాజ మందిరంలో బోధిస్తూ ఉండగా యూదులు అతన్ని తిరస్కరించి బయటకు తోసేశారు పౌల్ని. ఆ తర్వాత బయటకు వచ్చి అదే పట్టణంలో తొరన్ను అనే ఒక వ్యక్తి యొక్క పాఠశాలలో రెండు సంవత్సరాల పాటు బైబిల్ తరగతి నిర్వహించాడు పౌలు. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి కొలసి, లౌదికియా ఇలాంటి పట్టణాలు చాలా ఉన్నాయి. అక్కడి నుంచి వచ్చినటువంటి యువకులందరూ కూడా ఈ పౌలు దగ్గర బైబిల్ తరగతులు తీసుకున్నారు. ఫిలేమోన్ ఒకడు, వీళ్ళందరూ కూడా అక్కడ బైబిల్ తరగతిలో ఉన్నవాళ్లే. అక్కడికి బైబిల్ తరగతులు చెప్తున్న సమయంలో ఎఫెసీ పట్టణంలో ఓ పన్నెండు మంది కుర్రాళ్ళు పౌలుని దర్శించారు. పౌలుతో చెప్పారు, మేము బాప్తిసం పొంది దేవుని సువార్త, దేవుని సేవ చేస్తున్నాము పౌలు గారు అంటూ వందనాలతో పలకరించారు. అప్పుడు పౌలు వారితో అన్నాడు, చాలా సంతోషం, మీరు సేవ చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. అయితే మీరు బాప్తిసం పొందారన్నారు కదా, అది చాలా ప్రాముఖ్యమైనది. మీరు దేనిని బట్టి బాప్తిసం పొందారు? మీ బాప్తిసం సరైనదేనా?
అని అడిగాడు. ఇదే మన పాఠం యొక్క ముఖ్య వాక్యం. వాళ్ళు వెంటనే సమాధానం ఇచ్చారు, ఆ మేము నీటిలోనే తీసుకున్నామండి, నీటిలోనే తీసుకున్నాం. అదే బాప్తిస్మం ఇచ్చి యోహాను ప్రకటించాడు కదా, నీటిలో మారు మనసు పాపక్షమాపణ నిమిత్తము బాప్తిస్మం తీసుకోండి, పరలోక రాజ్యం సమీపించిందని, ఆ పర్పస్ మేము తీసుకున్నాము అని చెప్పారు. అవునా? అయితే మీకు బాప్తిసం పొందిన తర్వాత పరిశుద్ధాత్మ అనే వరం మీకు అనుగ్రహించబడుతుందని మీకు తెలుసా అని అడిగాడు. పరిశుద్ధాత్మ ఆ బాప్తిసం ఇచ్చి యోహాను అప్పుడు చెప్పలేదు కదా, ఆ అనౌన్స్మెంట్ లేదు కదా, మరి మాకెలా ఇది? వాళ్ళు సందేహంగా పౌలు వంక చూశారు. వెంటనే పౌలు వాళ్ళతో, మీరు తీసుకున్న బాప్తిసం సరైనది కాదు, మీరు తీసుకున్న కాలము క్రీస్తు ఆజ్ఞ, క్రొత్త నిబంధన ఆజ్ఞ రాకముందు, క్రొత్త నిబంధన అనగా క్రీస్తు మరణము సమాధి పునరుద్ధానము జరగకముందు మీరు చెప్పిన బాప్తిసం చెల్లింది, అప్పుడు వరకు అది చెల్లుతుంది. కానీ క్రీస్తు మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన తర్వాత ఇప్పుడు బాప్తిసము క్రీస్తులోనికి తీసుకోవాలి. యేసు క్రీస్తులోనికి మీరు బాప్తిసం తీసుకోవాలి. ఆయన మరణంలోనికి బాప్తిసం తీసుకోవాలి. ఆయన మరణంలోనికి పాలుపంపులు పొందాలి. ఆయన కార్యక్రమాల్లో మీరు పాలుపంపులు పొందాలి. కానీ మీకు ఇది జరగలేదు. ఎప్పుడైతే ఈ కార్యక్రమం చేస్తారో అప్పుడు మీకు పరిశుద్ధాత్మను వరముగా అనుగ్రహించబడతాడు. మీరు ఆ బాప్తిసం ఇచ్చి యోహాను బాప్తిసం గనక తీసుకున్నట్లయితే పరిశుద్ధాత్మ వరమును మీకు అనుగ్రహించబడదు అని చెప్పాడు. వెంటనే వాళ్ళు కంగారు పడిపోయారు. ఆల్రెడీ మేము తీసుకున్నాం కదా, మాకు వద్దులేండి, ఏదో ఒకటి ఉంటుందిలేండి అనలేదు వాళ్ళు. అయ్యో ఇప్పుడు మరి మా పరిస్థితి ఏంటన్నారు. ఖచ్చితముగా క్రొత్త నిబంధన చట్టము అపొస్తలుల బోధ ప్రకారము మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. ఆ ఒక్క బాప్తీసాన్ని మీరు చేయలేదు. ఇప్పుడు క్రైస్తవులు చేయవలసిన ఒక్క బాప్తీసాన్ని మీరు చేయలేదు. కానీ నీటిలోనే మునిగారు. ఎలాగా? బాప్తీసం ఇచ్చి యోహాను చేసిన బాప్తీసమే మీరు చేశారు. అదే నీటిలో మునగటమే. కానీ నీటిలో మునగటం కన్నా ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది, ఒకడు నీటి మూలముగా, రెండోది ఆత్మ మూలముగాను జన్మించాలి. అంటే ఆత్మ సంబంధముగా మీరు పునరుద్ధాన శక్తిని పొందాలి అంటే ఖచ్చితంగా యేసుక్రీస్తుని మాదిరిగా తీసుకుని ఆయన మరణము సమాధి పునరుద్ధాన కార్యక్రమంలో పాలి భాగస్తులు అవ్వాలి అని చెప్పాడు. వెంటనే వాళ్ళు కంగారు పడుతూ, ఇప్పుడే యేసుక్రీస్తు వారు మరలా వస్తే మా పరిస్థితి ఏంటి, ఇప్పుడు మేము చనిపోతే మా పరిస్థితి ఏంటి, మాకు వెంటనే బాప్తిసం ఇవ్వని పౌలు దగ్గర వాళ్ళు బాప్తిసం తీసుకున్నారు. మంచి మనసు కలిగిన వాళ్ళు కనుక, ఆలోచన కలిగిన వాడు కనుక, ఈ లోకం మీద ఆశ లేనివాడు కనుక, వాళ్ళల్లో ఇగో లేదు కనుక, వాళ్ళల్లో స్వార్థం లేదు కనుక, మాకు దేవుడంటే భయం ఉందన్నారు కనుక, వెంటనే దేవుని వాక్యం వాళ్ళ మధ్యలోకి వెళ్ళిన వెంటనే వెంటనే రియలైజ్ అయ్యి వెంటనే వాక్యానికి తలొగ్గి వాస్తవానికి తలొగ్గి వెంటనే బాప్తిసం పొందుకున్నారు. పరిశుద్ధాత్మను వారికి వరముగా అనుగ్రహించబడ్డాడు. ప్రియులారా, ప్రేమగా అన్నయ్యగా చెప్తా ఉన్నాను, మనం తీసుకున్న బాప్తిసము ఎట్టిది? వాక్యానుసారమైనదా? మన ఇష్టానుసారంగా మనం ఆలోచించిందా? శరీర సంబంధమైన దురలవాట్ల నుండి ఒక వ్యక్తి రిలీజ్ అయ్యాడని బాప్తిసం ఇస్తున్నారు సంఘంలో? ఆత్మ సంబంధముగా క్రీస్తు యొక్క మరణము సమాధి పునరుద్ధరణలో పాలిభాగస్తులయ్యాడని బాప్తిసం ఇస్తున్నారా?
ఆలోచించండి. ఇంతకుముందు చెప్పినట్లుగా చిలకరించుట, పోయుట, జెండా కింద పోవుట ఇవి బాప్తిస్వాలే కావు. బాప్తిస్వం అనే పదానికి అర్థం వేరు, ఈ మాటలకు అర్థం వేరు. అంటే వాళ్ళు పూర్తిగా యేసుక్రీస్తు ఇచ్చిన నిబంధనను, ఆజ్ఞను మీరినట్టుగా మనకు కనిపిస్తుంది. ప్రియమైన సహోదరులకు అందరికీ కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను. నేను ఎవరిని కించపరచాలని మాట్లాడటం లేదు, కేవలము ప్రేమతోనే ఈ వాక్యం మీతో అందిస్తూ ఉన్నాను. ఎవరికైనా బాధ అనిపిస్తే నన్ను మన్నించండి, కానీ వాస్తవాన్ని గ్రహించండి. మనందరం పరలోకంలో ఉందాం. Thank you. అందరికీ వందనాలు.